योर गो चमननारा हां व्हाट आई फाउंड वो डीप वो टॉपिक से 60 सेकंड वेरी डिफेक्ट फैक्ट फैक्ट अब फ्रॉम वी हैव स्टॉक सीजन और नमस्कार नमस्कार मैं एक बार फिर जय हिंद

परगना समिति అందరు నమస్కారం అండి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్యేకంగా కాకినాడ ప్రాంతంలో నిన్నటి జరుగుతున్న అనేక తనిఖీల్లో భాగంగా ఉదయం నేను ప్రశ్నలు మీ అందరికి వివరించాను దాదాపు ఏడు వేల ఆరు వందల పదిహేను మెట్రిక్ టన్లు నిన్న సీజ్ చేయడం జరిగింది ఈరోజు యాంకరేజ్ పోర్ట్లో కూడా వీళ్ళు ఇదే విధంగా దుర్మార్గంగా వీళ్ళు పేద ప్రజల పొట్ట కొట్టేసి బియ్యాన్ని ఎగుమతి చేసి ఆఫ్రికన్ దేశాలకి చాలా దారుణంగా మన దేశాన్ని కూడా చట్టపేట తీసుకొస్తున్నారు ఎంత అక్రమంగా అన్యాయంగా చేస్తున్నారంటే అటువంటి బియ్యం సరఫరా చేసి పేద దేశాల్లో అక్కడ భారీ అవినీతికి పాల్పడి వీళ్ళు ఈ విధంగా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటే వెళ్తే ఈరోజు యాంకరేజ్ పోర్ట్లో నేనే ఆశ్చర్యపోయాను మొట్టమొదటిసారి ఇక్కడికి వస్తున్నాను విన్నాను ఇన్ని సంవత్సరాల నుంచి యాంకరేజ్ పోర్ట్ గురించి ఏ విధంగా ఈ ద్వారంపొడి కుటుంబం మొత్తం కాకినాడ ని కబ్జా చేసి అడ్డాగా చేసి యాంకరేజ్ ఉపయోగిస్తున్నారు ఉపయోగిస్తున్నారనేది పుంకాలు పుంకాలుగా మనం మీడియా సోదరుల ద్వారా చదువుతూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం కానీ ఈరోజు మేము సందర్శించినప్పుడు ప్రధానంగా అశోక ఒకటి తర్వాత హెచ్ వన్ ఒకటి ఈ రెండిట్లో కూడా తనిఖీలు చేసినప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఉండాల్సిన బియ్యం ఇక్కడ ఆధారాలతో సహా మాకు దొరికింది సో రెండు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్లు అశోకాలో అయితే హెచ్ వన్ లో రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్లు అంటే ఐదు వేల మూడు వందల మెట్రిక్ టన్ను ఈరోజు ఉదయం ఈ తనిఖీలో మేము సీజ్ చేసాం పోర్టు అధికారి గారి కూడా నేను రిక్వెస్ట్ చేశాను షిప్పింగ్ మొత్తం ఆపేయమని ఖచ్చితంగా ఇంకా లోతుగా తనిఖీలు చేయాలి జాయింట్ కలెక్టర్ గారు ఎండి గారు ఒక టీం ఫామ్ చేసి మిగతా గోడౌన్స్ ఏవైతే పోర్ట్ ఎర ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా తనిఖీ చేసి మేము అనుకునే విధంగానే పారదర్శకంగా నిజాయితీగా పేద ప్రజల సొమ్ము మన దేశానికి సంబంధించిన సొమ్ము వీళ్ళ అవినీతి కోసం ఉపయోగించుకోవడం అనేది మేము ఇంకా జరగనివ్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వ్యవస్థ మార్పు కోసం నిజాయితీగా పనిచేసే వ్యక్తులని ముందుకు తీసుకొచ్చి జాగ్రత్తగా పారదర్శకంగా ఈ ప్రాంతంతో మొదలుపెట్టాం ఈ చీనప్ అనేది నేను మొత్తమొదటి నుంచి కూడా అంటూనే ఉన్నాను ఇక్కడ ఒక కాటలు ఏర్పడింది ఈ కార్టన్ బ్రేక్ చేయాలి సమయం పెట్టినా పర్లేదు ఎంత కష్టమైనా పర్లేదు ప్రతి గోడంలో వెళ్లి మేము చెక్ చేస్తాం పీడిఎస్ రైస్ ఎక్కడైతే పేద ప్రజల కోసం డిస్ట్రిబ్యూషన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంత ఖర్చు చేసి మేము వెచ్చించి క్షేత్ర స్థాయిలో అందిస్తున్నాము కార్డుదారులకి లబ్ధి కలడం లేదు అక్కడ రైతుకి అన్యాయం జరుగుతోంది ఆ పరిస్థితి రాకుండా చూడాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది ఖచ్చితంగా నెక్స్ట్ ట్రిప్ లో నేను వచ్చేటప్పటికి ఈ ఏరియా మొత్తం క్లీనప్ చేసి యాంకరేజ్ పోర్ట్ కూడా డైరెక్ట్గా వెళ్ళి సందర్శించి ఇంకా తీసుకోవాల్సిన సమాచారం తీసుకుంటున్నాం పోర్ట్ అధికారులు కూడా కొంచెం అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఎవరు ఏం తీసుకొచ్చి స్టాక్ చేశారో మాకు సంబంధం లేదనే విధంగా వాళ్ళు మాట్లాడుతుంటే అది మేము ఊరుకోమది అందరం బాధ్యత తీసుకోవాల్సిందే సో అధికార యంత్రాంగం అంటే అందరం సమిష్టిగా ప్రభుత్వం నుంచి ప్రతి డిపార్ట్మెంట్ కూడా దీంట్లో బాధ్యత తీసుకోవాలి ఎట్టి పరిస్థితిలో కూడా ఈ క్లీనప్ జరిగేటట్టు ఈ ప్రాంతానికి మరొకసారి ప్రజలు ఏ విధంగా ఆశించారో ఒక మంచి ప్రభుత్వం మంచి పరిపాలన తీసుకొచ్చే విధంగా మేము అందరం కూడా కష్టపడి ముందుకెళ్తాం చాలా ఉంటాయి సెక్షన్ నేను నిన్న కూడా చెప్పాను మీరు సరిగా వినపోతే ఎట్లా ఏ అనేది డిపార్ట్మెంట్ నుంచి లీగల్ మెట్రాలజీ విభాగం ఉంటుంది దాంట్లో కేసెస్ ఉంటాయి డిఎస్పీ గారికి చెప్పాను ఎంక్వైరీ చేసి మొత్తం తీసుకురమ్మని

ఈ రోజు వేల మూడు వందల మెట్రిక్ టన్లు దొరికింది ఐదు వేల మూడు వందల మెట్రిక్ టన్న సీజ్ చేసాం సీజ్ చేసాం కన్సర్న్ ఆఫీసర్స్ దాని గురించి యాక్షన్ తీసుకుంటారు తప్పకుండా కొంచెం సమయం ఇవ్వండి సమగ్రంగా చేస్తాం కదా ఏం పర్లేదు వాళ్ళు ఉంటే కరెస్పాండెంట్ సుప్రీమ్ అండి స్టాక్ రిజిస్టర్స్ అన్ని సీజ్ చేసాం తప్పకుండా మాకున్న అనుభవం అవగాహన తోటి చాలా క్లియర్ గా అర్థమైంది వీళ్ళు పీడీఎస్ రైస్ ని దారి మళ్ళిస్తున్నారు అన్యాయంకి పాల్పడుతున్నారు అవినీతికి పాల్పడ్డారు నూటికి నూరు శాతం వీళ్ళ పైన క్రిమినల్ కేసెస్ పెట్టి ముందుకెళ్తాం తరువాత నేను చూస్తాను అందరి డైరెక్ట్